నమస్తే మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ప్రచారానికి నరేంద్ర మోడీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్తో కలిసి చిలకలూరిపేట మీటింగ్లో పాల్గొన్నాడు. కేంద్రంలో పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ దిగిపోయేటప్పుడు రాష్ట్ర విభజన చట్టం బిల్లు పెట్టేటప్పుడు ఐదు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ కి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్తే ఆనాడు బీజేపీ పార్టీ రాజ్యసభలో పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసింది. పదేళ్లు గడిచిపోయింది, నరేంద్ర మోడీ గారు ఆ ప్రస్తావనను కూడా తీసుకురాలేదు. ఈసారైనా సరే ఆ హోదా ఇస్తారా లేదా అనేది ప్రకటించకుండా వెళ్ళిపోయారు. ఆయన యొక్క ప్రసంగంలో ఆంధ్రప్రదేశ్ కి రాజధాని నగరం లేదు, దాన్ని నిర్మించి పెట్టే దాంట్లో కేంద్రం యొక్క పాత్ర ఏంటి, ఏం చేసింది అనే దాని గురించి ఆయన మాట్లాడలేదు. అంతేకాదు, పోలవరం ప్రాజెక్టు నిర్వాసితులకి పునర్నిర్మాణం, పునరావాస ప్యాకేజీ ఇచ్చేది మా పరిధిలోది రాదు అని చెప్పారు. అసలు ప్రాజెక్టు నిర్మాణం అంటేనే అందులో పునరావాసం కూడా ఉంటుంది. ఆ రకంగా ఆ ప్రాజెక్టును నిలుపుదల చేశారు. దానికి సంబంధించి ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా, దానికి ఏం చేశారో చెప్పకుండా ఆయన ప్రసంగం సాగింది. విశాఖపట్నం వైపు ఇండస్ట్రియల్ కారిడార్ ఇస్తామని చెప్పలేదు. విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చేయటానికి వీల్లేదని సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నారు. దాని మీద విశాఖ ఉక్కుని ప్రైవేటు పరం చెయ్యము, దాన్ని ప్రభుత్వం ఆధ్వర్యంలోనే నడిపిస్తామనే మాటని ఆయన ఒక్క మాట కూడా చెప్పడం జరగలేదు. అదేవిధంగా కడప జిల్లాలో స్టీల్ ఫ్యాక్టరీ నిర్మించడానికి అక్కడ అనేక రకాల వనరులు ఉన్నాయి, దాన్ని ప్రభుత్వ రంగంలో పెడతామనేటువంటి దాని గురించి ఆయన ఏమి చెప్పడం జరగలేదు. ఈ రకంగా ఆ రాష్ట్రానికి సంబంధించి ఆ ఆంధ్ర ప్రజలు అడుగుతున్నటువంటి ఏ ఒక్క సమస్యని ప్రస్తావించకుండా వేరే ఏవేవో ప్రస్తావించి అసలు విషయాలు, ఆ ప్రజలు అడుగుతున్న విషయాలు, వాళ్ళకి సంబంధించినటువంటి జీవన్మరణ సమస్యగా ఉన్నటువంటి విషయాల గురించి ఏమీ మాట్లాడకుండా తప్పించుకొని తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్లుగా నరేంద్ర మోడీ ప్రసంగం నిన్న చిలకలూరుపేటలో సాగింది.